Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఢిల్లీ హైకోర్టులో Department of Expenditure, Department of Pension and Pension Welfare, D O T ఈ మూడు కలిసి వేసిన పిటిషన్లో సరే దాదాపు ఆరు వందల ముప్పై పేజీలు ఉంది అనుకున్నాం. అయితే ఒరిజినల్ పిటిషన్ పార్ట్ నలభై పేజీలు ఉంది. ఈ నలభై పేజీలలో ఎందుకు పెన్షన్ రివిజన్ బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్ పెన్షనర్లకి వర్తించదు అన్న విషయం మీద ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ వాళ్ళు ఇచ్చిన ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడులో ఇచ్చిన తీర్పుని కొట్టేయండి మీరు అనటానికి ప్రాథమికంగా ఒక ఇరవై మూడు పాయింట్లు వీళ్ళు తీసుకున్నారు. ఒక్కొక్క పాయింట్ చెప్పటం కంటే ఒక వీడియోలో వాళ్ళు ఏ పాయింట్ల మీద అప్పీల్ వేశారు అని చెప్పి ఆ పాయింట్లలో ఉన్న లొసుగేంటో ఇంకొక వీడియోలో చెప్పుకుంటే బాగుంటుందేమో అనిపించింది. వీళ్ళు ఏం చేశారు అంటే, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులు కాదు, అబ్జార్బ్డ్ పెన్షనర్లు ఎవరైతే డిఓటి నుంచి బిఎస్ఎన్ఎల్లో ఉన్నారో వీళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లు కాదు. మీరు ఎప్పుడైతే బిఎస్ఎన్ఎల్కి ఆప్షన్ ఇచ్చారో ఆ రోజు నుంచే సెంట్రల్ గవర్నమెంట్ హోదాని మీరు కోల్పోతారు అని థర్టీ సెవెన్ ఏలో క్లియర్గా ఉంది. కాబట్టి పెన్షన్ రివిజను ఒక హక్కుగా వీళ్ళు క్లెయిమ్ చేయటానికి లేదు అనేది ఒక పాయింట్. వీళ్ళు కోర్టులో వేసిన వేసిన దానిలో అదొక పాయింట్. సెవెంత్ సిపిసి ఏదైతే ఏడో వేతన సవరణ సంఘం సెంట్రల్ గవర్నమెంట్కి బెనిఫిట్స్ ఇచ్చినాయో ఆ బెనిఫిట్స్ అన్నీ మాకు వర్తించాలా అని చెప్పి వీళ్ళు పిటిషన్ వేశారు. సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లే కానప్పుడు ఆ రూల్స్ వీళ్ళకి ఎట్లా వర్తిస్తాయి? వీళ్లకు వర్తించవు. కానీ ఏవైతే గ్రాట్యుటీ లాంటి ఇతర అంశాలు సెంట్రల్ గవర్నమెంట్ పెన్షనర్లకి ఏవైతే వర్తింపజేస్తున్నామో వీళ్లకు కూడా వర్తింపజేస్తూ గతంలో ఉత్తర్వులు ఇచ్చాము. కానీ ఐడిఏ పే స్కేల్స్ మీద వీళ్ళు అవి తీసుకుంటున్నారు, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులు సిడిఏ మీద తీసుకుంటున్నారు. ఐడిఏ మీద వీళ్ళు ఆ పెన్షన్ సెంట్రల్ గవర్నమెంట్కి వర్తింపజేసిన గ్రాట్యుటీ లాంటి ఇతర ప్రయోజనాలు వీళ్ళకి వర్తింపజేయటం మూలంగా ఇదివరకే వీళ్ళకి ఎక్కువ డబ్బులు వస్తున్నాయి. వీళ్ళకి అబ్జార్బ్డ్ పెన్షనర్లకి ఐడిఏ మీద తీసుకుంటున్నారు కాబట్టి కాబట్టి మళ్ళీ వీళ్ళు క్లెయిమ్ చేయటం తప్పు. కాబట్టి క్యాట్ ఇచ్చిన తీర్పుని మీరు కొట్టేయాలి అని అన్నారు.
బిఎస్ఎన్ఎల్ ఎంటీఎన్ఎల్లో ఉన్న సర్వీస్ కండిషన్లు, వాళ్ళ రూల్స్ వాళ్ళవి వేరే, సెంట్రల్ గవర్నమెంట్కి వర్తింపజేసే రూల్స్ వేరే. ఆ రూల్స్ తీసుకొచ్చి వీళ్ళకి ఇంప్లిమెంట్ చేయాలని ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ ఇచ్చిన తీర్పు, అందుకని తప్పు అని అన్నారు. హయ్యర్ పే స్కేల్స్ ఐడిఏ మీద తీసుకుంటున్నప్పుడు హయ్యర్ పే స్కేల్స్ తీసుకోవటం మూలంగా వీళ్ళకి పెన్షనరీ ప్రయోజనాలు కానీ అవన్నీ ఎక్కువ వస్తున్నాయి. కాబట్టి ఆల్రెడీ ఎక్కువ తీసుకుంటా మళ్ళీ ఇంకా ఎక్కువ ఇవ్వమనటం కరెక్ట్ కాదు కదా. పైగా పెన్షన్ రివిజన్ అనేది ఒక హక్కేమీ కాదు అనేది ఒకటి. వీళ్ళ పే రివిజన్స్ అన్నీ రెండు వేల ఏడులో జరిగినప్పుడు కానీ, C D A to convert I D A convert చేసినప్పుడు కానీ ఐడిఏ పే స్కేల్స్ మీదనే వీళ్ళ పెన్షన్ పే రివిజన్స్ జరుగుతున్నాయి. కాబట్టి సిడిఏ పే స్కేల్స్ అమలయ్యే సెంట్రల్ గవర్నమెంట్తో వీళ్ళు పోల్చుకోవటం తప్పు అని. క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కానీ క్వాంటమ్ ఆఫ్ పెన్షనరీ బెనిఫిట్స్ కానీ వీళ్ళకి ఎక్కువ ఉన్నాయి అని ఇంకొక క్లెయిమ్ చేశారు. తర్వాత బిఎస్ఎన్ఎల్కి ఆప్షన్ ఇవ్వటానికి ఐడిఏ పే స్కేల్స్ అమలు కావాలి, బిఎస్ఎన్ఎల్లో హయ్యర్ సైడ్ పే స్కేల్స్ తీసుకోవటానికి ఆప్షన్ ఇచ్చి వెళ్ళారు వీళ్ళు. ఎక్కువ జీతాలకు ఆశపడి ఐడిఏ పే స్కేల్స్ తీసుకుని వెళ్ళారు. ఇది కరెక్టా కాదా అనేది మళ్ళీ ఇంకో వీడియోలో పెట్టుకుందాం ఈ పాయింట్లకి. సెంట్రల్ గవర్నమెంట్లో మినిమం పెన్షన్ తొమ్మిది వేలు ఉంది, కానీ బిఎస్ఎన్ఎల్లో మూడు వేల ఐదు వందలే ఉంది. కాబట్టి సర్వీస్ కండిషన్లు పూర్తిగా వేరే అనటానికి ఇది ఒక ఉదాహరణ. ఇంకో పాయింట్ ఏం చెప్పారంటే సిజిహెచ్ఎస్ ఫెసిలిటీ ఏదైతే ఉందో వీళ్ళు సర్వీసులో ఉండగా లేదు, కానీ రిటైర్ అయిన తర్వాత మాత్రం వీళ్ళకి ఆ బెనిఫిట్ ఎక్స్టెండ్ చేశాం మేము జాలి జాలిపడి అనేది ఒకటి. సెంట్రల్ గవర్నమెంట్లో ఇచ్చే పదేళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు అనే ప్రమోషన్ విధానం వీళ్ళకి అమలులో లేదు. వీళ్ళ ప్రమోషన్ విధానము executive promotion policy, non executive promotion policy అని రెండు తరహాలుగా వీళ్ళు అమలు చేసుకున్నారు. అది సెంట్రల్ గవర్నమెంట్ కంటే బెనిఫిట్గా ఉంది వీళ్ళకి, కాబట్టి అది ఎక్కువ ఆర్థిక ప్రయోజనాలు వీళ్ళు పొందుతున్నారు అనేది. మేము సెంట్రల్ గవర్నమెంట్కి పెన్షన్ రివిజన్ చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము అని అంటే పే కమిషన్ రిఫరెన్స్ ఉంది, పే కమిషన్ రికమెండేషన్స్ ఉన్నాయి, ఆ పే కమిషన్ రికమెండేషన్ల ప్రకారంగా జరుగుతుంది. వీళ్ళకి అటువంటి పే కమిషన్లలో పెన్షన్ రివిజన్ సవరించండి అని ఎటువంటి రికమెండేషన్ వీళ్ళకి లేదు అన్నారు.
మూడవ వేతన సవరణ సంఘం సిఫార్సులు బిఎస్ఎన్ఎల్లో మేము అమలు చేయలేదు. ఎందుకు అమలు చేయలేదు అని అంటే బిఎస్ఎన్ఎల్ యొక్క ఆర్థిక పరిస్థితి బాగలేదు కాబట్టి, డిపిఈ గైడ్ లైన్స్ ప్రకారం ఆర్థిక పరిస్థితి బాగా ఉన్న సంస్థలకే పే కమిషన్లు అమలు చేయాలని రూల్ ఉంది కాబట్టి వీళ్ళకి అమలు కాలేదు. పే స్కేల్స్ అమలు కాకుండా పెన్షన్ రివిజన్ ఎలా అమలు అవుతుందో ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ చెప్పలేదు. కాబట్టి పే స్కేల్స్ అమెండ్ అయిన తరువాత మాత్రమే మేము పెన్షన్ రివిజన్ అమలు చేసే పరిస్థితి ఉంటుంది రూల్స్ ప్రకారం. వీళ్ళకి థర్డ్ పిఆర్సీ అమలు కాలేదు కాబట్టి సెవెంత్ సిపిసి ప్రకారం అమలు చేయండి అనటం చట్టవిరుద్ధం అని అన్నారు. ఇంకొక ఆప్షన్ ఏం చెప్పారు అని అంటే, కంబైన్డ్ సర్వీస్ మీద డిఓటీలో చేసిన సర్వీసు సిడిఏ పే స్కేల్స్ మీద, ఐడిఏ పే స్కేల్స్ మీద బిఎస్ఎన్ఎల్లో వచ్చిన తర్వాత రెండు సర్వీసుల మీద కలిపి పెన్షన్ ఇవ్వండి అని వీళ్ళు ఆప్షన్ ఇచ్చారు. ఆ రోజుల్లో సిడిఏనే కంటిన్యూ చేయండి మాకు అని వీళ్ళు అడిగి ఉంటే, ఒకవేళ వీళ్ళు సిడిఏలోనే ఉండి ఉంటే అమలు చేసే అవకాశం ఉండేదేమో. వీళ్ళు ఐడిఏ పే స్కేల్ అడిగారు కాబట్టి సిడిఏ పే స్కేల్కి సంబంధించిన ఎటువంటి సిఫార్సు వీళ్ళకి అమలు చేయాల్సిన అవసరం లేదు అని అన్నారు. వీళ్ళకి గతంలో ఐడిఏ పే స్కేల్స్ మీదనే పెన్షన్ రివిజన్ చేశాము. ఎందుకనంటే అనామలీస్ తలెత్తే అవకాశం ఉంటుంది. వర్కింగ్ ఎంప్లాయీస్కి pay revision I D A pay scales మీద రివిజన్ జరిగిన తర్వాత పెన్షనర్లకి జరగకపోతే అమలైన తర్వాత రిటైర్ అయిన వ్యక్తికి అంతకుముందు వ్యక్తికి పెన్షన్ అనామలీ తలెత్తే పరిస్థితి ఉంటుంది. కాబట్టి పెన్షన్ అనామలీని నివారించడానికి యూనియన్ క్యాబినెట్ అనుమతి తీసుకొని ఆ యూనియన్ క్యాబినెట్ అనుమతితో పెన్షన్ రివిజన్ చేశాము. కాబట్టి ఆటోమేటిక్ కాదు ఇదేమి, యూనియన్ క్యాబినెట్ అనుమతి అవసరం ఉంటుంది అని అన్నారు. సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళని బిఎస్ఎన్ఎల్ ఎంటీఎన్ఎల్ వాళ్ళని ఒకే రకంగా చూడకూడదు. ఎందుకనంటే వాళ్ళ పే స్కేల్స్ కానీ వాళ్ళ సర్వీస్ కండిషన్స్ సెంట్రల్ గవర్నమెంట్లో వాళ్ళ ప్రమోషన్ విధానం వేరే, వీళ్ళది వేరే. మీరు హైదరాబాదు క్యాట్ కానీ పెన్షన్ రివిజన్ మీద, బెంగళూరు క్యాట్ కానీ ఇచ్చిన తీర్పులు కూడా పరిశీ పరిశీలించాల్సి ఉంటుంది. ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ ఇతర క్యాట్లలో ఉన్న ఇతర క్యాట్లు పెన్షన్ రివిజన్ గురించి ఇచ్చిన తీర్పులని పరిగణనలోకి తీసుకోలేదు. కమర్షియల్ వయబిలిటీ లేకుండా పెన్షన్ రివిజన్ ఎలా చేస్తారు అని బెంగళూరు బెంచ్ ఇచ్చింది. పే రివిజన్ జరగాలి బిఎస్ఎన్ఎల్లో అని అంటే కంపల్సరీగా కమర్షియల్ వయబిలిటీ అవసరమని హైదరాబాద్ బెంచ్ కూడా ఇచ్చింది. పే రివిజన్ జరగకుండా పెన్షన్ రివిజన్ చేయటానికి వీల్లేదు అని చెప్పి కూడా హైదరాబాద్ బెంచ్ చెప్పింది. కాబట్టి ఈ అన్నిటినీ దృష్టిలో పెట్టుకుని ఈ పిటిషన్ మీరు కొట్టేయాల్సిన అవసరం ఉంది. డిలే అంటారేమో, డిలే కాదు, డిలే ఏం జరగలేదు. పది వారాల లోపల అమలు చేయమన్నారు. పది వారాల లోపల అమలు చేయాలంటే మేము ఈ తీర్పుని లా మినిస్ట్రీకి పంపించాం. లా మినిస్ట్రీ తీసుకున్న తర్వాత certified copy of the judgment principal C A T New Delhi దగ్గర అఫీషియల్గా క్లెయిమ్ చేసి సర్టిఫైడ్ కాపీ తీసుకున్నాం. ఆ సర్టిఫైడ్ కాపీని మళ్ళీ లీగల్ కౌన్సిల్కి అపాయింట్ చేసుకోవటానికి లీగల్ కౌన్సిల్ని అపాయింట్ చేయండి అని లా మినిస్ట్రీ దగ్గర పర్మిషన్ తీసుకోవాల్సి వచ్చింది. ఈ ప్రొసీజర్ అంతా కంప్లీట్ అయి ఒక కౌన్సిల్ అలాట్ కావటానికి మాకు టైం పట్టింది. కౌన్సిల్ ఎప్పుడైతే అపాయింట్ అయ్యాడో ఆ కౌన్సిల్ అపాయింట్ అయిన తర్వాత పిటిషన్ తయారు చేసి మీ దగ్గర వేస్తున్నాం. కాబట్టి డిలే అనేది జరగనట్లుగానే పరిగణించండి ఈ అంశాన్ని అని చెప్పి ఈ పాయింట్లతో వీళ్ళు పిటిషన్ ఫైల్ చేశారు. ఇందులో దాదాపు ఇరవై మూడు పాయింట్లు క్లెయిమ్ చేశారు. ఇందులో ఏది నిజము, ఏది అబద్ధము, నిజంగానే సెంట్రల్ గవర్నమెంట్కి మనకి సంబంధం లేదా, ఉందా, ఉంటే ఏ ఏ పాయింట్లు మనకు పనికొస్తాయి, ఏ ఏ పాయింట్లు పేలవంగా ఉన్నాయి, ఏ ఏ పాయింట్లు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి ఈ పిటిషన్లో అన్న అంశాలని రేపటి వీడియోలో మళ్ళీ చూసుకుందాం. ధన్యవాదాలు.